జగిత్యాల జిల్లా కేంద్రంలో కొనసాగుతున్న ప్రైవేటు డిగ్రీ కాలేజీల నిరవధిక బంద్, పెండింగ్ ఫీజు బకాయి విడుదల చేయాలని కళ్లకు గంతలు కట్టుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ప్రైవేటు డిగ్రీ కళాశాల అధ్యాపకులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థలు కొనసాగుతున్న నిరవధిక బంద్కు మద్దతుగా జగిత్యాల జిల్లాలోని ప్రైవేటు డిగ్రీ కళాశాలలో అధ్యాపకులు, సిబ్బంది కళ్లకు గంతలు కట్టుకొని వినూత్న రీతిలో నిరసన తెలియజేసి కలెక్టరేట్లో అధికారులతో వినతి పత్రం అందజేశారు. గత 4 సంవత్సరాలుగా రాష్ట్రంలోని ఉన్నత విద్యకు సంబంధించి ఫీజులు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం ద్వారా ఉన్నత విద్య కుంటుపడే అవకాశం ఉందని, కళాశాల నిర్వహణ యాజమాన్యాలు భారంగా మారి సిబ్బందికి వేతనాలు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని కోరారు. సిబ్బంది అంతా కళ్లకు గంతలు కట్టుకొని కలెక్టర్ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద నిరసన తెలియజేసి కార్యాలయం ఏవోకి వినతి పత్రం అందజేశారు.
We want justice. We want justice. We want justice. We want justice. Pending స్కాలర్షిప్లను విద్యార్థుల భవిష్యత్తును, పేద మధ్యతరగతి విద్యార్థుల భవిష్యత్తును,
ప్రైవేట్ అధ్యాపకుల భవిష్యత్తును, ప్రైవేట్ అధ్యాపకుల భవిష్యత్తును, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. ప్రభుత్వం ఇప్పటికైనా, ప్రభుత్వం ఇప్పటికైనా.
ప్రైవేట్ అధ్యాపకుల ఐక్యత, ప్రైవేట్ అధ్యాపకుల ఐక్యత. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్.
We want justice. We want justice. We want justice. We want justice.
ఉన్నత విద్యను, ఉన్నత విద్యను.
తెలంగాణలో ఉన్నత విద్యను, స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want justice. We want justice. We want justice. తెలంగాణలో ఉన్నత విద్యను, తెలంగాణలో ఉన్నత విద్యను, తెలంగాణలో ఉన్నత విద్యను. ప్రైవేటు డిగ్రీ కళాశాలల ఐక్యత, ప్రైవేటు డిగ్రీ కళాశాలల ఐక్యత. మీరు ప్రభుత్వానికి వెంటనే పై అధికారులకు తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాను.
కొంచెం సైడ్ ఉండు.
We want justice. We want justice. We want justice. We want
justice. Private కళాశాలల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే. ఉన్నత విద్యను, ఉన్నత విద్యను.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ అండ్ మిగతా మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంట్కై కాలేజీలు బంద్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇన్ని రోజులుగా మేనేజ్మెంట్ గత 4 సంవత్సరాల నుండి ఎటువంటి రియంబర్స్మెంట్ రానప్పటికీ అధ్యాపకులకు ఎటువంటి అన్యాయం జరగద్దని అనేక రకాలుగా కష్ట నష్టాలు కోర్చుకొని ఇప్పటి వరకు వాళ్ళు మాకు జీతాలు ఇచ్చినా, కొన్ని రోజులు ఆపినా, వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతోనైనా మేము ఇప్పటి వరకు ఎటువంటి అంటే అన్ఎంప్లాయ్మెంట్గా బయట ఉండలేం కనుక కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు పనిచేస్తూ రావడం జరిగింది. బట్ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమం వల్ల, కాలేజీలు మూతపడటం వల్ల అధ్యాపకులుగా ఇన్ని పీజీలు డిగ్రీలు ఉన్నప్పటికీ కుటుంబాన్ని పోషించలేక, ఇటు గవర్నమెంట్ కావలసినటువంటి గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వలేక మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అధ్యాపక బృందం తరఫున అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా గవర్నమెంట్ అనేటువంటిది ఏది ఆలోచించినా ప్రైమరీ లెవెల్లో మాత్రమే ఆలోచిస్తారు. ప్రైమరీ లెవెల్లో ఆలోచించినంత మాత్రాన సమాజంలో మంచి అనేటువంటిది జరగదు. ఉన్నత విద్యకు కూడా కావాల్సినటువంటి ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నత విద్యను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది. ఉన్నత విద్యకు ఎప్పుడైతే నిధులు కేటాయించి ఉన్నత విద్యను మనం బలోపేతం చేయగలుగుతామే, అప్పుడే రాష్ట్ర అభివృద్ధి అనేటువంటిది జరుగుద్దని తెలియజేస్తూ, ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ ఏ విధంగానైతే మన రాష్ట్ర అధ్యక్షులు కోరుతున్నారో దానికి అనుగుణంగా 50% విడుదల చేసి ఇటు పిల్లలను అటు అధ్యాపకులను అందరినీ కాపాడవలసిందిగా తెలియజేస్తూ thank you.
రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలనేటువంటి కోరికతో, ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వము విద్యార్థులకు యజమానులకు చెల్లించాల్సినటువంటి స్కాలర్షిప్లు చెల్లించకుండా విద్యారంగాన్ని పరోక్షంగా కుంటుపడేలా, అంటే తెలంగాణ సమాజం లోపల ఉన్నత విద్యను కుంటుపడేలా ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. సో ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసిన మంత్రులకు, అధికారులకు వివిధ రకాలుగా మా యజమాన్యాలు మేము రకరకాలుగా ఇప్పటి వరకు గత 4 సంవత్సరాల విజ్ఞప్తి చేసినా కూడా నిధులు అనేటివి విడుదల కాలేదు. తప్పనిసరి గత్యంతరం లేని పరిస్థితుల్లో మా యజమానులు ఈ యొక్క నిరవధిక బంద్ను దిగారు. సో దానికి మా యొక్క సహకారంగా, ఎందుకంటే గత 4 సంవత్సరాల్లో ఎలాంటి నిధులు రాకున్నా కూడా మా యజమానులు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మమ్మల్ని పోషిస్తున్నారు. ఉన్నత విద్యావంతులైనటువంటి మేము వాళ్ళ పరిస్థితులను కూడా అర్థం చేసుకొని విద్యార్థులకు నష్టం చేకూరద్దు, సమాజానికి నష్టం చేకూరద్దు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇన్ని రోజులు ఓర్పుతో సహనంతో చేశాం. గత 4 రోజులుగా జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. సో దానికి నిరసనగానే ప్రభుత్వానికి కళ్ళు లేవు, సో మాకు కూడా కళ్ళు ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము విద్యావంతులైనటువంటి అధ్యాపక బృందం అంతా కూడా స్వచ్ఛందంగా, ఇందులో యజమానులకు ఎలాంటి సంబంధం లేదు, మేము స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు మేము వినతి పత్రం కూడా ఇస్తున్నాం. సో మొన్న కూడా మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. సో 8వ తేదీ నాడు హైదరాబాద్ లోపల దాదాపు ఒక 50,000 మందితో అధ్యాపక సభను కూడా నిర్వహిస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగితే మా యొక్క సత్తా ఏంటో, ఉన్నత విద్య యొక్క విద్యావంతులైనటువంటి నిరుద్యోగ విద్యావంతుల సత్తా ఏంటో ఖచ్చితంగా చూపిస్తాం. సో ప్రభుత్వం వెంటనే స్పందించి పెద్ద మనసుతో స్కాలర్షిప్లు రిలీజ్ చేసి ఒక తెలంగాణ సమాజంలో ఒక ఉన్నత విద్యను ప్రోత్సహించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. Thank you.